వాళ్ళు బ్రదర్స్కి అండ్ సన్స్కి అంటే అందరూ కూడా నా గెలుపులో పాత్రధారులు అయినందుకు ముందుగా మీకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా నా మిత్రుడు జ- తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరవల మల్లికార్జునరావు గారికి, మరొక అన్నగారు ఈతకోట తాతాజీ గారు బీజేపీ ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా ఈ సమావేశాన్ని ఇచ్చిన వివిధ పార్టీ ప్రెసిడెంట్లకి, నాయకులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజల దగ్గర వసూలు చేసిన ప్రతి రూపాయిని కూడా ప్రజలకు చెందే విధంగా ఆలోచన చేసిన కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు అందరూ కూడా ఈ డబ్బు మీరు కట్టిన డబ్బే, ఈ డబ్బు ప్రభుత్వం ద్వారా మీకే చెందే బాధ్యతను తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు. అసలు పెన్షన్ పెన్షన్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామ ఎన్టీ రామారావు గారి దయ వల్ల ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయిన పెన్షన్ ఈరోజు నాలుగు వేలు దాకా తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుద్దని మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అసలు పెన్షన్ స్టార్ట్ చేయాలి, వృద్ధులకి ఇవ్వాలన్న ఆలోచన వచ్చింది ఆనాడు అన్న ఎన్టీఆర్ గారికి. దాన్ని కంటిన్యూ చేస్తూ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత దాన్ని ఒకేసారి వెయ్యి రూపాయలు చేశారు. వెయ్యి రూపాయల నుంచి రెండు వేల దాకా తీసుకొచ్చిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆఖరి సంవత్సరానికి వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు ఒక నెల రెండు నెలలకి ఇవ్వడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చిన రోజు నుంచి కూడా ఈరోజు మీకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు నా- ఒక మూడు వేలు ఉండేదాన్ని ఏడు వేలు చేసి ఇవాళ మూడు వందల ముప్పై పెన్షన్స్ని ఈ యొక్క పదహారో వార్డులో ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలని ఈ ఈ విలేజ్ ప్రతి నెల ప్రభుత్వ సొమ్ము మీకు రాబోతా ఉంది. ఇవాళ గత ప్రభుత్వంలో అప్పులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయులకి, సలహాదారులకి, వారి సొంత కంపెనీలకే డబ్బు వెళ్ళిపోయేది. కానీ ఈరోజు నిజంగా కూడా ప్రభుత్వం కోసం, ప్రజల కోసం అప్పు చేసిన ఇవాళ ప్రజలకు చేసే బాధ్యత తీసుకున్న ప్రభుత్వం అది కూటమి ప్రభుత్వంగా మీరందరూ గుర్తించాలని తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ప్రజలకు వచ్చిన ట్యాక్సే. ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మీకోసం ఏదైనా ఒక రూపాయి అప్పు చేస్తే దాన్ని మళ్ళీ తీర్చే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఇవాళ మరి మొట్టమొదటి బాధ్యతగా మరి పెన్షన్ మీద ఆయన సంతకం పెట్టి నేను ఏదైతే మాట ఇచ్చానో దాని ప్రకారం అందరూ వెళ్ళి మరి అందరి కళ్ళలో ఆనందం చూడండి, అందరినీ ఆప్యాయంగా పలకరించండి, ఈ డబ్బంతా కూడా వాళ్ళ డబ్బే వాళ్ళకి పంచుతున్నాం అని మాత్రం విషయాన్ని తెలియజేయండి. దాని పేరు మాత్రం ఎన్టీఆర్ పెన్షన్. ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక నవశకానికి తెరదీసిన వ్యక్తి. ఇవాళ అప్పలైన బాగుపడిందంటే దానికి కారణం ఆ రోజు ఎన్టీఆర్. ఇవాళ బీళ్ళు భూములన్నీ కూడా బంగారం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ రోజు మరి అన్న ఎన్టీఆర్ గారు తీసుకున్నారు. అదేవిధంగా మరి రెండు రూపాయలు నడిపించి ధైర్యం చెప్పి ఈరోజు ఈ యొక్క అభివృద్ధిలో కూడా నాకు ధైర్యం చెప్పండి. తప్పు జరిగితే తప్పుని మనం దాన్ని జరగకుండా చూడవలసిన బాధ్యతను మనం తీసుకోవాలి ఖచ్చితంగా. మరి ఎవరైనా మన ఫోన్లో కంప్లైంట్ ఇచ్చిన అధికారిని వెంటనే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి నేను ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా మీకు ఇబ్బంది కలిగినప్పుడు నాకు డైరెక్ట్గా ఫోన్ చేయండి, ఇక్కడ నాయకులకు చెప్పండి. ఎవరైనా డబ్బు అడిగితే ఏ అధికారైనా డబ్బు అది అధికారి ఇక్కడ ట్రాన్స్ఫర్ పెట్టి వెళ్ళిపోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నేను ఎవరితోనూ గొడవ కాదు, ఎంప్లాయీస్ ఎగనిస్ట్ కాదు. ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉంది మనకి, పేద ప్రజలకి ఆదుకోవడానికి ఇస్తా ఉంది. చిన్న సర్టిఫికేట్ కోసం వెళ్తే ఒక విఆర్ఓ మూడు వేలు అడిగింది నన్ను. మరి వెంటనే ఎంఆర్ఓ చెప్తే నా దగ్గరికి పంపించారు. మొట్టమొదటి ఎక్స్క్యూజ్గా ఆ అమ్మాయిని సర్టిఫికేట్ వాళ్ళ ఇంటికి పంపించి ఇచ్చి రమ్మని చెప్పి పంపించడం జరిగింది. ఏది మొగోడు పడట్లేదు, ఏదన్నా నా దృష్టిలో పెట్టండి, ఖచ్చితంగా మీ బా మీకు పనిచేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మాకు ఉంది, అదే అధికారులు కూడా ఉంది. అందుకే కాబట్టి మీరందరూ కూడా దయచేసి సహకరించండి. డబ్బులు ఇచ్చి మాత్రం రాకండి, డబ్బులు ఇవ్వకుండా నాకు తెలియజేయండి. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నాకు తెలియజేయమని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఇంకా దాదాపుగా పది పదిహేను గ్రామాలు తిరగవలసి ఉంది కాబట్టి అప్పటికే కాలాతీతం అయింది కాబట్టి పెన్షన్ కార్యక్రమాన్ని మరి మహామనిషి ఈ యొక్క ఎన్టీఆర్ గారిని ఈ రోజు స్మరించుకుంటూ మరి ఈ పెన్షన్స్ అన్ని కూడా మరి రాష్ట్రం అంతా కూడా ఇప్పుడు already thirty five to forty percent already పనిచేయడం జరిగింది. పొద్దున ఆరు నుంచి పది లోపల గడిచిన మూడు నెలలు ప్రభుత్వాన్ని వాడకుండా వాలంటీర్లు లేనందువల్ల మీకు ఇవ్వలేదు, చాలా మంది చచ్చిపోయారని పేపర్లో తప్పుదారి పాటి సందర్భాన్ని మీకు గుర్తు చేయడం కోసమే ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పాలి. ఆల్రెడీ థర్టీ ఫైవ్ పర్సెంట్ అయింది. రాత్రి ఆరు గంటలలోపు మొత్తం అన్ని కూడా పెన్షన్ ఇచ్చి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది. అధికారులందరూ కూడా ప్రజల దగ్గర ఉన్నారు. ఈరోజు ఎదిగల ప్రభుత్వం అంటే ఈ రకంగా పరిపాలన చేయాలనే విషయాన్ని తెలియజేయడం కోసమే వితౌట్ వాలంటరీ వ్యవస్థలో ఈ రోజు మనం పెన్షన్ పంచగలిగామా లేదనేది మీరు ప్రూవ్ చేయడం కోసమే ఈ యొక్క ట్రయల్ అనేది వేసాం. ఖచ్చితంగా ఇదే బా ఇదే విధంగా ప్రతి నెల కూడా పెన్షన్ ని అందరికి అందించే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఆ రోజు ఏదైతే మేము మాట్లాడామో నిజాయితీ అయిన పరిపాలన అందిస్తాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పిన మొదటి రోజు నుంచి అదే పనిలో నేను అధికారులతో సమీక్షలు జరిపి ఏదో రకంగా మన మాట నిలబెట్టండి, ఎక్కడ డబ్బులు ఉంటాయో అక్కడ డబ్బు తేవాల్సిన బాధ్యత మీది, మీతో పాటు నేను సహకరిస్తానని చెప్పి కమిషనర్ గారిని సిబ్బంది అందరూ మీటింగ్ పెట్టాం. ఆ రోజు నుంచి కూడా ఈ గోతుల్లో చాలా మంది ప్రాణాలు పోయినాయి. మనకు తెలుసున్న వాళ్ళు, బంధువులు, చుట్టాలు చాలా మంది చనిపోయారు. ఇలాంటి చావులు ఈ తాడేపల్లిలో ఇంకా ఉండకూడదు, ఈ గోతుల రోడ్లు ఉండకూడదు అని దానికోసం ఎంతవరకైనా వెళ్తామని కూడా మరి ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకునైనా సరే ఈ ఈ తాడేపల్లిగూడెం పట్టణం, తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీని మరి ముందు వరుసలో నిలబెడతాం. నాకు సహకరించారు ఎలక్షన్లో తాతాజీ గారు, బాబ్జీ గారు, వెంకటేశ్వరరావు గారు, ఈ డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరు.